హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం సింపుల్గా చేసుకునే 3 ఎక్సర్సైజ్లు, పొట్ట తగ్గించుకునే ఎక్సర్సైజులు చూద్దాము. ఇవి మీరు బెడ్ పైన కూర్చొని కానీ నేలపైన కూర్చొని కానీ ఎక్కడైనా చేసుకోవచ్చు. సో ఫస్ట్ మీ రెండు లెగ్స్ని ఇలా వైడ్ ఓపెన్ చేసి, ఇవి మీరు మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఏంటంటే మీరు ఆల్టర్నేట్ టో ట్యాప్ చేస్తూ ఉండాలి. రైట్ హ్యాండ్తో లెఫ్ట్ టో, లెఫ్ట్ హ్యాండ్తో రైట్ టో, అలా మీ పాదాన్ని టచ్ చేస్తూ ఉండాలి. ఇది కొన్నిసార్లు ఒక 10 to 20 times repeat చేస్తూ ఉండండి. సో దీనివల్ల మీ నడుముకి, మీ పొట్టకి మంచి ఎక్సర్సైజ్ జరుగుతుంది. సెకండ్ ప్రాక్టీస్ వచ్చి మీ లెగ్స్ని ఇలా వైడ్ ఓపెన్లోనే ఉంచి ఇలా ఫార్వర్డ్ బెండ్ చేయండి. మీరు ఎంత చేయగలిగితే అంతే చేసుకోండి. మీ హ్యాండ్స్ నేలకి టచ్ చేయకపోయినా పర్వాలేదు. మీ కంఫర్ట్ లెవెల్ చూసుకొని కొన్నిసార్లు రిపీట్ చేయండి. ఇది కూడా ఒక 10 to 20 times repeat చేస్తూ ఉండండి. సో నెక్స్ట్ వచ్చి థర్డ్ ప్రాక్టీస్ చెక్కీ చలనాసన్. Rotate your arms. ఇలా మీ రెండు చేతుల్ని ఇంటర్లాక్ చేసుకొని ఇలా చెక్కీ మాదిరిగా ఇలా చేతుల్ని ఇలా తిప్పుతూ ఉండాలి. మీరు ఎంత ఎక్కువగా ముందుకు బెండ్ అయితే మీ పొట్ట భాగంలో కొవ్వు అంత తొందరగా కరుగుతుంది. సో ఇది కూడా రివర్స్ డైరెక్షన్లో కూడా ఒక 10 టైమ్స్ చేసుకోండి. సో మీ రెండు కాళ్ళు తిన్నగా ఉంటాయి, స్ట్రైట్గా ఉండడం వల్ల మీ మోకాళ్ళ మీద ఏమాత్రం ప్రెషర్ పడదు. సో ఇవి ఎవరైనా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో మీకు మరీ ఎక్కువ ప్రెషర్ అనిపిస్తే సో జస్ట్ కొన్ని రిపీట్స్ మాత్రమే చేసుకోండి. Okay, thank you all for watching this video. అందరూ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తూ నమస్తే.